హలో అండి, అందరికీ Vinny's Hulchul ఛానల్కి స్వాగతం. ఈ చిన్న కూర గిన్నె నిండా ఈ శనగపప్పు, ఈ శనగపప్పు నానబెట్టి వడ చేసి పులుసు పెట్టి ఎలా చేయాలో చూపెడతాను మీకు. మా వీడియో లాస్ట్ వరకు చూడండి, మాకు సపోర్ట్ చేయండి. వడలు ఎలా తయారు చేయాలో పర్ఫెక్ట్గా వడ చేసి చూపెడతా. ఇప్పుడు నేను చేసిన విధంగా మీరు కూడా చేసుకోండి, బాగా పర్ఫెక్ట్గా వస్తాయి వడ. గిన్నె తీసుకొని పప్పు నానబెట్టుకుందాం. ఒక మూడు గంటలు నానితే సరిపోతుంది. ఇది ఇంటి పప్పులే, అందుకు కొద్దిగా పొట్టుగా ఉంది. ఇక బాగా పిసికి కడిగి నానబెడదాం. ఇంకా కొన్ని నీళ్ళు పోసి నీళ్ళు పోసి నానబెట్టుకుందాం. మూడు గంటలు నానితే సరిపోతుంది. ఈ వడ చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించదు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా మూత పెట్టుకుందాం. రండి ఫ్రెండ్స్, మూడు గంటలు శనగపప్పు నానబెట్టుకున్నాం కదా, పచ్చెనపప్పు రుబ్బుకుందాం రండి. కడిగి పెట్టినా కదా పప్పు, ఇప్పుడు మళ్ళీ కడిగి వంచేసుకుందాం. దీంట్లో అంతా దీంట్లో అన్ని నీళ్ళన్నీ కారిపోతాయి ఈ జల్లెడలో. నీళ్ళు నీళ్ళు అయితే జోరు అవుతుంది. ఇప్పుడు ఈ కొద్దిగా తీసి పెట్టుకుందాం పక్కకు, ఇది రుబ్బుకుందాం. ఇది పిండి మెత్తగా రుబ్బిన తర్వాత ఈ ఇది వేసి కలుపుకుంటే ఈ పప్పులు పప్పులుగా బాగుంటది టేస్టీగా. ఇప్పుడు రోల్ శుభ్రంగా కడిగి పెట్టిన పప్పు రుబ్బుదామని. ఇప్పుడు ఇది కూడా పత్రం కూడా కడిగి పెట్టిన. ఇదిగో జల్లెడ పెట్టుకున్నాం కదా, నీళ్ళన్నీ ఊడిసిపోయినాయి. ఇప్పుడు రోట్లు వేసుకొని ఇలా అంతా రుబ్బుకుందాం. ఎక్కడైనా పట్టుకోవచ్చు, కాదంటే రోట్లో రుబ్బుకుంటే పాతకాలం పద్ధతిగా రుబ్బుకొని చేసుకుంటే టేస్టీగా ఉంటది అన్నమాట. మాకు ఇంకా పొయ్యి దగ్గరే రోలు ఉంది కాబట్టి మేము రోట్లో రుబ్బుకొని చేసుకుంటాం. మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా మీడియంలో రుబ్బుకుంటే టేస్ట్గా ఉంటుంది అన్నమాట. వడ బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. మిక్సీలోనైనా పట్టుకొని చేసుకోవచ్చు ఇంట్లో, కానీ మేము కట్టెల పొయ్యి మీద బయట చేసుకుంటాం కాబట్టి రోట్లో రుబ్బుకొని ఇక్కడే చేసుకోవాలని చేసుకుంటాం అన్నమాట. రుబ్బుకుంటున్నామా, కొద్దిగా ఇంకో కొద్దిగా రెండు సుట్లు రుబ్బితే మెదిగిపోతుంది. తోడేసుకుందాం. మెదిగింది, ఇదిగో చాలు. ఒక్క ముక్కలు మెదిగింది కదా, ఇంత చాలు, సరిపోద్ది. ఇట్లా మెదిగితే సరిపోద్ది. మరి మెత్తకున్నా బాగుండదు, మరి గింజలు గింజలు ఉన్నా బాగుండదు. పప్పు కొద్దిగా ఒక రెండు పచ్చిమిర్చి వేసుకుందాం.
ఇదిగో కొద్దిగా అల్లం ముక్క వేసుకో, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్క తరిగేసిన, ఐదారు తెల్లబాయలు వేసిన, కొద్దిగా ఉల్లిపాయలు వేసుకున్నా. ఇక ఉల్లిపాయలు వేసుకొని ఆ పిండిలో రుబ్బుకుంటే బాగుంటుంది. కట్ చేసి కూడా వేసుకోవచ్చు, కానీ ఇట్లా రుబ్బుకుంటే బాగుంటది అన్నమాట. మసాలా వడలు అంటే ఇవే అన్ని మసాలా వడల్లాగా బాగా టేస్ట్ ఉంటాయి అన్నమాట. మేము ఇలానే చేసుకుంటాం. అలా కొని పిండిలో రుబ్బుకొని వేసుకుంటాం. కొంతమంది కట్ చేసి వేసుకుంటారు, వాళ్ళ ఇష్టం వాళ్ళది. ఇక అంతా ఇట్లా కచ్చపచ్చగా దంచుకున్నాం కదా, ఇప్పుడు పిండిలో వేసి రుబ్బుకున్నాం, బాగా మెదుగుతుంది. ఇట్లా రుబ్బుకున్న దానివల్ల టేస్ట్ వస్తుంది అన్నమాట. అల్లము, పచ్చిమిర్చి, తెల్లవాయలు, ఉల్లిపాయలు అన్నీ వేసి రుబ్బుకు రుబ్బుకొని వడ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. కొద్దిగా పిండి లూజ్ అయిందనుకో, కొద్దిగా బియ్యం పిండి వేసి సరిపోయేటట్టు కలుపుకొని వడ వేసుకోవచ్చు, బాగుంటది అన్నమాట. ఇంకా మెదిగింది కదా, తీసేసుకున్నాం. శుభ్రంగా నీట్గా రుబ్బుకున్నాం కదా అన్ని వేసి దీంట్లో ఇప్పుడు తోడుకున్నాం. ఈ పిండితో ఇప్పుడు వడలు చేసుకున్నాం అనుకో, బ్రహ్మాండంగా ఉంటాయి. తీసుకున్నాం, కలుపుకోవటానికి ఫ్రీగా ఉండాలి కదా. కొద్దిగా జీలకర్ర వేసుకున్నాం. సోంపు ఇది ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేకుంటే వదిలేయచ్చు. ఇక మేమైతే వేసుకుంటాం. ఇదిగో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం సరిపోయేంత. కొద్దిగా దోశల సోడా వేసుకోవాల్సిందే దాంట్లో తప్పనిసరిగా. ఇదిగో కొద్దిగా కరివేపాకు కట్ చేసుకున్నాం, వేసుకున్నాం. స్మెల్ బాగుంటుంది అన్నమాట. కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకున్నాం. ఇప్పుడు మనం పిండి రుబ్బి పెట్టుకున్నాం కదా, దీంట్లో వేసుకున్నాం. ఇక ముందు పక్కకు తీసి పెట్టుకున్నాం కదా కొన్ని పప్పులు, శనగపప్పు వేసేసుకున్నాం. అన్ని ఇలా కలుపుకున్నాం. ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు అన్ని ఇట్లా కలిసేటట్టు కలుపుకున్నాం.
ఇట్లా అన్ని కలిపి వడ చేసుకుంటే బాగా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకుందాం. పొయ్యి మంటేసి నూనె పెట్టుకుందాం. పొయ్యి మంట పుట్టించుకున్నాం కదా, బాండిల్ పొయ్యి మీద పెట్టుకుందాం. ఇప్పుడు బాండిల్ వేడైంది కదా, నూనె పోసుకుందాం, సరిపోద్ది. ఇగో వడలు మునియమైన పోసుకుందాము, సరిపోతుంది. నూనె కాగింది కదా, ఇప్పుడు వడ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఉంట తీసుకొని చేసుకుంటే సరిపోతుంది, పలసగా లేకుండా మందంగా లేకుండా మీడియంగా. ఇక ఉబ్బుతాయి అన్నమాట బాగా. పేపర్ మీద అయితే ఈజీగా చేసుకోవచ్చు, చేతితో చేయాలంటే కొంతమందికి రాదు కదా, పేపర్ మీద అయితే ఈజీగా వస్తాయి. అంత మందం సరిపోతుంది, ఇంత మందం. వడ వేసినమ్మడే గంటతో తిప్పకూడదు, కొద్ది కాలిన తర్వాత తిప్పితే ఇరిగిపోకుండా ఉంటది అన్నమాట. పర్ఫెక్ట్గా వచ్చాయి వడలు. అన్ని వడలు ఇదే విధంగా ఒత్తుకొని వేసుకోవాలి. ఇంకా సేమ్ సేమ్ ఇదే పద్ధతిలో చేసుకోవాలి వడలు, ఇదే పద్ధతిలో బాగా వచ్చాయి అన్నమాట. వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మళ్ళా ఒకసారి చూపించిందా, అంతా ఇలాగనే చేసుకోవాలి. అన్ని వడలు కూడా ఇలాగనే ఉంటలు చుట్టుకొని పలచగా లేకుండా మందంగా లేకుండా చేసుకోవాలి. మాడిపోకుండా మరీ కాలకుండా లేకుండా పచ్చిగా లేకుండా మీడియంలో కాల్చింది చూడు. ఇంతే ఈ వడలు కాల్చుకోవటం ఇంతే. ఇంకా ఇది ఫ్రెండ్స్ మా మా మసాలా వడ. టమాటాలు పచ్చిమిరపకాయలు పచ్చడి చేసుకొని అయినా దాంట్లో అద్దుకొనైనా తినొచ్చు, టమాటా సాసులోనైనా అద్దుకొని తినొచ్చు. దాని తర్వాత ఉట్టి తిన్నా బాగుంటాయి. అన్ని మసాలా వేసి చేసినాం కాబట్టి ఉట్టి తిన్నా కూడా సూపర్ టేస్ట్ ఉంటది. అల్లం పచ్చిమిరపకాయలు అన్ని వేసి చేసినాం కదా, జీలకర్ర కొత్తిమీర కరివేపాకు అన్ని ఉట్టి తిన్నా సూపర్ టేస్ట్ ఉంటది అనమాట. మా మసాలా వడ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.